Welcome to Namsari. ఈరోజు నేను చూపించబోయేటువంటి రెసిపీ వచ్చేసి ఆలు వంకాయ చిన్న ముక్కలుగా కట్ చేసుకుని ఇలాగ పొడి కూరలాగా రెడీ చేశాను. చాలా బాగుంది జొన్న రొట్టెలోకి, సజ్జ రొట్టెలోకి. మరి ముందుగా నా వీడియో ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాగ పొడి పొడిగా రావాలంటే మనం ఇందులోకి వాటర్ వేయకుండా ఫ్రై చేసుకోవాలి. వాటర్ వేయకుండా ఫ్రై చేసుకుంటేనే ఇలాగ పొడి పొడిగా వస్తుంది. జొన్న రొట్టెలోకి చాలా బాగుంటుంది ఈ కర్రీ పొడి కూర. ఇప్పుడు మనము ముందుగా కడాయి పెట్టుకొని అందులోకి ఒక టూ స్పూన్స్ లేక ఒక త్రీ స్పూన్స్ ఆయిల్ వేసుకుంటున్నాను. ఎందుకంటే కొద్దిగా ఆయిల్ ఒక ఒక స్పూన్ ఎక్కువగానే ఉండాలి, మనం వాటర్ వేయలేదు కాబట్టి. అలాగే ఇందులోకి ఆవాలు జీలకర్ర వేసుకున్న తర్వాత మనము పెద్ద ఒక పెద్ద ఉల్లిపాయ ఇలాగ ముక్కలుగా కట్ చేసుకొని వేసుకొని కరివేపాకు వేసుకొని మొత్తం ఒక రెండు నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. మనం ఎక్కువ ఫ్రై చేయాల్సిన అవసరం లేదు, ఎందుకంటే ఆలు వంకాయతో పాటుగా ఇవి కూడా ఫ్రై అయిపోతాయి. ఇప్పుడు చిన్న ముక్కలుగా కట్ చేసుకునేటువంటి ఆలు వంకాయ రెండింటినీ వేసేసుకుంటాను చూడండి. చాలా చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను, ఎందుకంటే మనకు బాగా ఫ్రై అవ్వడానికంటే ఉడకడానికి పెద్ద ముక్కలుగా కట్ చేసుకుంటే ఉడకదు కాబట్టి వాటర్ వేయకుండా చేస్తున్నాం కదా, అందుకోసం ఇలాగ చిన్న ముక్కలుగా కట్ చేసుకుని ఇందులోకి కొద్దిగా పసుపు వేసుకొని మొత్తం అంతా బాగా మిక్స్ చేసేసుకొని మూత పెట్టి మనం లో ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. ఇదే వాటర్తోనే, అంటే ఆలూలో అలాగే వంకాయలో ఉన్నటువంటి వాటర్తోనే మనం లో ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. ఇలాగ ఒక పది నిమిషాలు మనం మధ్య మధ్యలో కలుపుతూ ఇలాగ మూత పెడుతూ కలు మనం ఉడికించుకోవాలి. సో మొత్తం అంతా బాగా మిక్స్ చేసేసుకొని ఇప్పుడు మనం మూత పెట్టేసుకుంటున్నాం. ఈ కర్రీ చూడండి, చపాతీలోకైనా జొన్న రొట్టెలోకైనా చాలా వెరైటీగా డిఫరెంట్గా చాలా మంచి టేస్ట్తో ఉంటుంది. మరి మీరు కూడా ట్రై చేసి చూడండి. వాటర్ వేయకుండా చేసేటువంటి కర్రీ ఇది, చాలా బాగా ఉంటుంది. ఇలాగ మనం ఒక పది నిమిషాలు బాగా ఫ్రై చేసుకోవాలి, వాటర్ వేయకుండా మూత పెట్టుకుంటా మధ్యలో అదే ఆవిరితోనే మనం ఉడికించుకోవాలి. చూడండి, ఇప్పుడు అడుగంటుతుంది. జాగ్రత్తగా లో ఫ్లేమ్లోనే మనం మొత్తం అంతా ఉడికించుకోవాలి. ఇప్పుడైతే బాగా మెత్తగా అయిపోయింది కర్రీ, వంకాయ ఉడికింది, అలాగే ఆలు కానీ మెత్తగా అయిపోయింది. ఇంకొక రెండు నిమిషాలు అలాగ మూత పెట్టేసుకొని ఉడికించుకున్న తర్వాత ఇందులో కొద్దిగా కొద్దిగా ఒక్క స్పూన్ వేసుకుంటున్నా చూడండి వాటరు, మరీ ఎక్కువ కాకుండా ఒక్క స్పూన్ వేసుకొని ఒక రెండు నిమిషాలు. మరీ ఎక్కువ వేసుకున్నామంటే కూర మొత్తం ముద్ద ముద్ద అయిపోతుంది. మనకి పొడి పొడిగా రావాలి, టేస్టీగా ఉండాలంటే ఎక్కువ వాటర్ వేసుకోకూడదు. నేను జస్ట్ ఒక స్పూన్ మాత్రమే వేసుకొని ఇలాగ రెండు నిమిషాల తర్వాత అందులోకి సాల్ట్ వేసుకుంటున్నా. అలాగే నేను ఇందులోకి పౌడర్ని ముందుగానే రెడీ చేసుకున్నానండి. అందులోకి పల్లీలు, కొబ్బరి, అలాగే నువ్వులు, ఎండుమిర్చి, వెల్లుల్లి, కొద్దిగా ధనియాలు. ఆల్రెడీ నేను మొత్తం అంతా పౌడర్ మిక్సీ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు అందు ఇందులోకి అదే పౌడర్నే వేసుకుంటున్నా. ఇప్పుడు మనం ఇంక సపరేట్గా నేనైతే చేయలేదు, సపరేట్గా మీకు చూపించలేదు, వీడియో ఎక్కువ లెంత్ అవుతుందనేసి నేను చూపించలేదు. చూడండి ఇలాగ ఎంత బాగా ఇప్పుడు మెత్తగా అయిపోయింది. ఇంకా పూర్తిగా వంకాయలు చూడండి మెత్తగా ఉన్నాయి. ఆలు కానీ మెత్తగా అయిపోయింది కదా. మొత్తం అంతా బాగా మిక్స్ చేసేసుకొని ఇప్పుడు ముందుగా రెడీ చేసుకున్నటువంటి పౌడర్ని చెప్పాను కదా, పల్లీలు, కొబ్బరి, నువ్వులు, ధనియాలు, అలాగే ఎండుమిర్చి, వెల్లుల్లి మొత్తం అంతా మిక్సీ పెట్టేసుకున్నాను నేను. ఆ పౌడర్ని వేసేసుకొని ఒక్క రెండు నిమిషాలు మనం ఫ్రై చేసుకోవడమే. ఆల్రెడీ నేను అవన్నీ ఫ్రై చేసే మిక్సీ పట్టేసుకున్నాను. ఇప్పుడు ఒక్క రెండు నిమిషాలంతా కలిపేసుకొని చివరిగా కొద్దిగా కొత్తిమీర వేసుకొని మొత్తం అంతా మిక్స్ చేసేసుకోవడమే. వేడివేడిగా చపాతీలోకి, జొన్న రొట్టెలోకి ఇలాగా వంకాయ ఆలు పొడి కూర రెడీ అయిపోయిందండి. మరి నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching this video.